బీఆర్ఎస్ 25 ఏళ్ల ప్రస్థానం సందర్భంగా రేపు 27న మరో అద్భుతం ఆవిష్కృతం కానుంది. లక్షలాది మందితో జరిగే రజతోత్సవ మహాసభకు బీఆర్ఎస్ సిద్ధమైంది. ఆవిర్భావం నుంచి ఉద్యమం దాకా, ఉద్యమం నుంచి అధికారం దాకా భారీ బహిరంగ సభలకు చేయడంలో కారు పార్టీ ట్రాక్ రికార్డు వేరే లెవెల్. అలాంటి పార్టీ ఇప్పుడు అధికారం కోల్పోయాక ఆవిర్భావ సంబరాలకు సిద్ధమవుతోంది. ఉద్యమ పార్టీగా, అధికార పక్షంగా ఇంతకు ముందు ఒకెత్తు, ఇప్పుడు ప్రతిపక్షంగా మరో ఎత్తు. అందులోనూ 25 ఏళ్ల రజతోత్సవ పండగ. అందుకే మహాసభ నిర్వహణ ద్వారా తెలంగాణ నలుమూలల నుంచి కార్యకర్తలను, ప్రజలను రప్పించాలని చూస్తోంది గులాబీ సేన. ఇప్పటికే అన్ని జిల్లాల్లోనూ సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్న గులాబీ హైకమాండ్ అధికారం ఉన్నా లేకున్నా బహిరంగ సభల నిర్వహణలో మనల్ని కొట్టేటోడు లేరన్నట్టు మనోధైర్యాన్ని పార్టీ శ్రేణుల్లో నింపే ప్రయత్నం చేస్తోంది. పదేళ్ల పాలన, 25 ఏళ్ల పార్టీ ప్రస్థానం. తెలంగాణ ప్రజల గుండె చప్పుడుగా నిలిచిన బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పిడికిలెత్తి రజతోత్సవ వేడుకలకు సిద్ధమైంది. గులాబీ పార్టీ 25 ఏళ్ల సంబరానికి హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం చింతలపల్లి వేదిక కానుంది. ఉమ్మడి జిల్లాల మధ్య పొలిమేర్లలోనే మహాసభ నిర్వహణకు జోరుగా ఏర్పాట్లు చేస్తోంది. దాదాపు 1213 ఎకరాల్లో సభా ప్రాంగణాన్ని ఏర్పాటు చేస్తూ ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ నియోజకవర్గాల నుంచి మొత్తం 10 లక్షల మందితో సభ నిర్వహించేందుకు కసరత్తు చేస్తున్నారు. బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకలకు ముస్తాబైన ఎల్కతుర్తి ప్రాంగణం నుంచి ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
బీఆర్ఎస్ పార్టీ రేపు జరిగే రజతోత్సవ వేడుకలకైతే భారీ ఏర్పాట్లు అయితే చేశారు. మొత్తంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఎల్కతుర్తి వద్ద మొత్తం 1500 ఎకరాల్లో అయితే భారీ ఏర్పాటు చేశారు. 40,000కు పైగా వాహనాలు రానున్న నేపథ్యంలో 1000 ఎకరాలకు పైగా వాహనాలకు పార్కింగ్ ఏర్పాటు చేశారు. 300 ఎకరాల్లో సభా వేదికను అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. మనం చూడవచ్చు ఇక్కడ భారీ సభా ప్రాంగణాన్ని అయితే 300 ఎకరాల్లో ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ 500 మంది పైగా కూర్చునే విధంగా అయితే ఇక్కడ బాహుబలి సభనైతే ఇక్కడ ఏర్పాటు చేశారు. బాహుబలి సభలో 500 మంది పైగా కూర్చునే విధంగా అయితే ఇక్కడ భారీ మొత్తంలో సభ ఏర్పాట్లు అయితే ఇక్కడ చేశారు. సభకి మన రైట్ సైడ్ అయితే ఒక వేదికను ఏర్పాటు చేశారు. కళాకారులు వారి యొక్క గానాన్ని కానీ వారి యొక్క నృత్యాలు చేయడానికి ఒక కళా వేదిక కూడా ఏర్పాటు చేశారు. అంతేకాదు ఈ సభకి ఇరువైపులా కూడా భారీ సెట్టింగ్లతో LCD స్క్రీన్లను అయితే ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇక్కడ సభ నుంచి మాట్లాడే ప్రతిదీ కూడా ఇక్కడ ఉన్న, ఎందుకంటే భారీగా రేపు రానున్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు 16 నెలల తర్వాత, ఇది బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత 16 నెలల తర్వాత భారీగా అయితే బహిరంగ సభ తెలంగాణలోనే కని విని ఎరగని బహిరంగ సభగా ఇది నిలిచిపోయేలాగా అయితే ఏర్పాట్లు అయితే చేశామని చెప్తున్నారు. ఆ నేపథ్యంలో ఈ kcr అసలు ఏం మాట్లాడతారు? అధికారం కోల్పోయిన తర్వాత ఫస్ట్ టైం భారీ బహిరంగ సభ ద్వారా ప్రజల్ని ఉత్తేజపరిచి తిరిగి ప్రజల్ని ముందుకు నడపనున్న నేపథ్యంలో అసలు kcr ఏం మాట్లాడతారు, తన మాట వినాలి, తను ఏం చెప్తాడు, ఏం నిర్దేశిస్తారు అనే ఒక కాన్సెప్ట్తో అయితే ఇటు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులు వస్తున్నారు వల్ల kcr ప్రతి మాట కూడా ప్రతి హావభావాన్ని కూడా కార్యకర్తలు వినే విధంగా ఇటు లెఫ్ట్ రైట్ రెండు భారీ స్క్రీన్లతో పాటు ఇటు ఒక 15 స్క్రీన్లు అటు ఒక 15 స్క్రీన్లు మొత్తం 30కి పైగా స్క్రీన్లను కూడా మళ్ళీ ఏర్పాటు చేశారు. ఎక్కడెక్కడికి ప్రజలకు స్టేజ్ మీద జరిగే ప్రతిదీ కూడా ప్రజలకి కనపడే విధంగా 30కి పైగా LCD స్క్రీన్లను కూడా ఏర్పాటు చేశారు. అంతేకాదు 1,00,000కు పైగా అయితే ఇక్కడ మనం వీల్ చైర్స్ కూడా మన చైర్స్ కూడా అరేంజ్ చేశారు. ఇక్కడ కూర్చోవడానికి కావాల్సిన చైర్స్ అయితే 1,00,000కు పైగా అరేంజ్ చేశారు. ఎందుకంటే భారీ సంఖ్యలో లక్షలాదిగా అయితే ఇటు బీఆర్ఎస్ కార్యకర్తలు రానున్నారు. భారీ బహిరంగ సభ, అది కూడా ఈ రజతోత్సవ వేడుకలు, రజతోత్సవ వేడుకల్లో పాల్గొనాలని, kcr ను దగ్గర నుండి చూడాలని, kcr మాట వినాలని రానున్న నేపథ్యంలో ఎక్కడ కూడా కార్యకర్తలకు కానీ అభిమానులకు కానీ నాయకులకు కానీ ఇబ్బందులు కలగకుండా ప్రతిదీ కూడా క్షుణ్ణంగా ఏర్పాట్లు అయితే చేశారు. ఒక పక్క ఎండ తీవ్రతంగా ఉన్న నేపథ్యంలో 10 లక్షలకు పైగా వాటర్ బాటిల్స్, 10 లక్షలకు పైగా మజ్జిగ ప్యాకెట్లతో పాటు ఇది సాయంత్రం నుంచి జరగనున్న నేపథ్యంలో ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా భారీగా ఫ్లడ్ లైట్లు అయితే ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడికి ఫ్లడ్ లైట్లు ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా కరెంటు అంతరాయం రాకుండా ఉండేందుకు 280కి పైగా జనరేటర్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసినట్లుగా మనకు తెలుస్తుంది. ఈ భారీ బహిరంగ సభ ద్వారా తిరిగి బీఆర్ఎస్ పార్టీ ఉత్తేజాన్ని నింపుకొని మరీ తిరిగి మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళనున్న నేపథ్యంలో అయితే ఈ యొక్క సభ పైన ఇటు నాయకులు కానీ ఇటు అధినాయకత్వం భారీగా హోప్స్ అయితే పెట్టుకుంది. భారీ సభ నిర్వహించిన నేపథ్యంలో ఇటు కార్యకర్తలకు వచ్చిన కార్యకర్తలకు ఎలాంటి అవాంతరాలు ఏర్పడకుండా ఇటు భోజన సదుపాయాన్ని కూడా ఇక్కడ కల్పించారు. మనం చూడొచ్చు, లక్షలాదిగా సభకైతే వచ్చే అవకాశం ఉంది. గత 2 రోజుల నుంచే పాదయాత్రలో రాష్ట్రం నలుమూలల నుంచి పాదయాత్ర రూపంలో kcr అభిమానులు అయితే వస్తున్నారు. కొంత ఎడ్ల బండ్ల ద్వారా కూడా మనకి వస్తున్న పరిస్థితి. మొత్తం కూడా ఒక తెలంగాణ మొత్తం కూడా పండగ వాతావరణం అయితే నెలకొని ఉంది. మొత్తం గులాబీమయం. ముఖ్యం మనం చూసుకుంటే ఉమ్మడి వరంగల్ జిల్లా, ముఖ్యంగా ట్రై సిటీ వరంగల్, హన్మకొండ, ఇటు కాజీపేట గులాబీమయం అయిపోయింది. ఎక్కడికక్కడికి తెలంగాణ పోరాటంలో కానీ అణు అణువు ఇటు ఓరుగల్లు నాయకులైతే అతను వెన్నంట ఉండి ముందుకు నడిపించిన సంఘటనలు అయితే మనం చూసాం. కాబట్టి kcr తిరిగి ప్రజల్లోకి ఈ 25వ ఆవిర్భావ వేడుకల ద్వారా తిరిగి ప్రజల్లోకి వెళ్ళాలి. ఇటు తెలంగాణకి బీఆర్ఎస్ పార్టీయే ఒక వెన్నుదన్నుగా ఉంటుంది. kcr పాలన ఒక స్వర్ణయుగం. kcr పాలనలో ప్రజలు, బడుగు బలైన వర్గాలు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. కానీ 16 ఏళ్ల ఈ కాంగ్రెస్ పాలనలో